Pawan Kalyan fans ని ఈ మధ్య కాలంలో బాగా సంతోషంగా ఉంచుతున్న డైరెక్టర్ సుజిత్ మాత్రమే. ఓజీ స్టఫ్ తో వారంతా ఫుల్ హ్యాపీ. తాజాగా ఈ సినిమా నుండి ఫ్యాన్స్ కి మరో గిఫ్ట్ అందించాడు సుజిత్.
Power star Pawan Kalyan హీరోగా యువ దర్శకుడు సుజిత్ ఓజీ అనే స్టైలిష్ యాక్షన్ థ్రిల్లర్ తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో అభిమానులు తమ అభిమాన సెలబ్రిటీల నుండి అప్డేట్ల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. ముఖ్యంగా వారు తమ అభిమాన హీరోల తాజా ప్రాజెక్టులకు సంబంధించిన వివరాల కోసం ఎక్కువగా ఆరా తీస్తుంటారు. అలా ఎదురుచూస్తున్న pawan kalyan అభిమానులకు దర్శకుడు సుజీత్ ఒక స్పెషల్ గిఫ్ట్ అందించారు. ఇటీవలే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో Pawan Kalyan they call him OG సినిమాపై అందరి దృష్టి సుజిత్పై పడింది. ఇక దర్శకుడు సుజిత్ లేటెస్ట్ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అప్డేట్లో తను pawan kalyan కలిసి ఉన్న ఒక ఫోటో షేర్ చేయగా ఆ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ ఫోటో ఓజీ సెట్స్ నుంచే అని తెలిసిన అభిమానులు క్షణాల్లో వైరల్ చేసేశారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ ఫోటోల్లో pawan kalyan, సుజీత్ ముఖం కనిపించినప్పటికీ పవన్ అభిమానులు మాత్రం ఆ ఫోటోకు ఫిదా అయిపోయారు. స్టార్ హీరోగానే కాకుండా జనసేన పార్టీ అధినేతగా కూడా ప్రజలకు సేవ చేయాలని తపిస్తున్న pawan kalyan త్వరలో జరగనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సన్నాహాల్లో బిజీగా ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆయన తిరిగి సినిమా షూటింగ్లో పాల్గొంటారు. ఓజీ రాక కోసం చిత్ర యూనిట్ సభ్యులు కూడా ఎదురుచూస్తున్నారు. ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇటీవలే ఓజీ సినిమాని 2024 సెప్టెంబర్ 27న విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. దాంతో pawan kalyan అభిమానుల ఆనందానికి అడ్డే లేకుండా పోయింది. ఎందుకంటే 2013లో అత్తారింటికి దారేది సినిమా కూడా అదే రోజున విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇప్పుడు అదే రోజు ఓజీ కూడా విడుదల అవుతూ ఉండటంతో పవర్ స్టార్కు మరో భారీ హిట్ ఖాయమని అభిమానులు నమ్ముతున్నారు.